ఓకేనా?
కొద్దిగా వెనక్కి ఎరుకోండి మీరు.
ఇప్పుడు చేయండి నా నినాదాలు.
తెలుగుదేశం! తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! పల్లె రామనాథ్ రెడ్డి గారి నాయకత్వం! పల్లె రామనాథ్ రెడ్డి గారి నాయకత్వం! పల్లె సింధూర రెడ్డి గారి నాయకత్వం! పల్లె సింధూర రెడ్డి గారి నాయకత్వం!
ఎప్పుడు మీరు
అందరికీ నమస్కారం. ఇవాళ మనకి మన నియోజకవర్గానికే కాదు, ఈ హంద్రీనీవా ఎక్కడైతే పారుతుందో అందరికీ మంచి రోజు అని చెప్పుకోవాలి. గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసాం, ఎక్కడ కూడా నీటి సమస్యలు, ఇరిగేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కడ కూడా సాల్వ్ చేయడం జరగలేదు. పోలవరం ప్రాజెక్టు కట్టిస్తామని చెప్పి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి దానికి వెళ్ళి కూడా చూడలేదు. కానీ మన ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రాగానే కేంద్రం నుంచి కూడా దాదాపు 12,500 కోట్ల రూపాయలతో పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, మిగతా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు స్టేట్ వైడ్ మళ్ళీ కూడా ప్రారంభం చేయడం జరిగింది.
అదేమ్మ తల్లి.
అందులో భాగంగానే ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ మన రాయలసీమకి చాలా చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ ఇది. అక్కడ నంద్యాల నుంచి చిత్తూరు వరకు మొత్తం ఏరియా సాగులోకి తీసుకురావాలి, అందరికీ సాగునీరు తాగునీరు అందచేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్కి ముందుగా లైనింగ్ చేయడం జరిగింది. ఈ లైనింగ్ వర్క్స్ కూడా పూర్తి అయ్యాయి. మనం చూస్తూ ఉంటే ఎక్కడ చాలా వరకు భయపడ్డారు రైతులు, నీళ్లు రావేమో అని చెప్పి. కానీ తక్కువ రోజుల్లోనే మొత్తం నీళ్లు నిండిపోయి అదేవిధంగా లాస్ట్ ఆయకట్టు వరకు కూడా వాటర్ ప్రొవైడ్ చేసే ఒక మంచి ఉద్దేశంతో ఈ లైనింగ్ చేయడం జరిగింది. ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ ద్వారా పుట్టపర్తి నియోజకవర్గంలో దాదాపు 10,000 పైచిలుకు ఎకరాలు సాగునీరు అందే ఒక మంచి ప్రాజెక్ట్ ఇది అవుతోంది. ఇది పూర్తయ్యే లోపు ఖచ్చితంగా ఏ కోస్తాంధ్ర ఎలా ఉందో ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం అలా మారుతుంది.
చంద్రబాబు నాయుడు గారి కల సత్యసాయి జిల్లాని కూడా ఒక హార్టికల్చరల్ హబ్గా మార్చే ఆ కల ఖచ్చితంగా సాకారం అయ్యే రోజు ఎంతో దూరంలో లేదు అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. రైతులందరూ కూడా ఈరోజు హర్షించాల్సిన ఒక రోజు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంతో పాటు నిల్చోండి. ఈ చేసే మంచి పనులు రైతులకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, పెన్షన్ రూపంలో, లేదంటే మహిళలకి కానివ్వండి, ఉచిత బస్ సర్వీసెస్ రూపంలో, పిల్లల చదువుకి కానివ్వండి, తల్లికి వందనం రూపంలో, ఏ రూపంలో అయినా సరే సంక్షేమ కార్యక్రమాలు, ఇంకోవైపు అభివృద్ధి కార్యక్రమాలకి ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా వేస్తున్న ఈ మంచి కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
తెలుగుదేశం.
గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ప్రాజెక్టు కూడా కంప్లీట్ గా చేయలేదు. ఎక్కడిదక్కడ గందరగోళంగా అస్తవ్యస్తంగా నిలిపివేయడం జరిగింది. వాళ్ళు ధనయజ్ఞ, జలయజ్ఞ, ధనయజ్ఞం చేశారు తప్ప ఎక్కడ కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకుని వాళ్ళ క్షేమాన్ని ముఖ్యంగా భావించి పోలవరం ప్రాజెక్టును భారీ ఎత్తున పూర్తి చేయాలి అనే కృతనిశ్చయంతో కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి వేల కోట్ల రూపాయలు తెప్పించి దాన్ని తొందరగా 1.5 సంవత్సరం లోపల పూర్తి చేయాలని చెప్పి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కృతజ్ఞతగా ఉండాలని నేను భావిస్తున్నా. అదే సమయంలో ఈ అనంతపురం జిల్లా చాలా కరువు జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా ఎన్నో ఏళ్ళు కరువులు వచ్చాయి. రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. గతంలో 1000 అడుగులు లోతు వినా కూడా ఒక చుక్క నీరు లభించలేదు. రక్తపు చుక్కను లభిస్తుంది కానీ నీటి చుక్క లభించిన పరిస్థితి. ఇప్పుడు అనంతపురం జిల్లాలో భూగర్భ జలాలు పెరిగే కారణం ఏమంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు ఏ లోకాన ఉన్నాడు కానీ ప్రజల యొక్క ప్రత్యక్ష దైవమైన ఆయన స్టార్ట్ చేసిన హంద్రీ నీవా కెనాల్ ఇది. మీరు చూస్తుంటే హంద్రీ నీవా కెనాల్ ఇది. ఇది 554 కిలోమీటర్ల మల్యాల నుంచి చిత్తూరు వరకు 554 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తుంది. 6,850 కోట్లు, 6,850 క్రోర్స్ తో ఉంది ఇది. ఈ హంద్రీ నీవా కెనాల్ వలన ఎన్నో చెరువులు నింపచ్చు. మన పుట్టపర్తి నియోజకవర్గంలోనే 193 చెరువులు, 2 రిజర్వాయర్లు నింపాలని చెప్పి బృహత్తరమైన ప్రాజెక్టు రూపొందించాము. వైఎస్ఆర్సీపీ హయాంలో చేపట్టారు కానీ పైసా కూడా బొట్టు విధించలేదు. ఊరికే పై పైన పనులు చెప్పారు తప్ప మనం వచ్చిన తర్వాత దాదాపు 200 కోట్లు రిలీజ్ చేయించాము, పని ప్రారంభించాం. మళ్ళా అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఈ హంద్రీ నీవా కెనాల్ అనంతపురం వరప్రసాదం. అనంతపురం జిల్లాలో 3,40,000 ఎకరాలు వస్తుంది ఈ హంద్రీ నీవా వల్ల సాగులోకి. అదేవిధంగా కర్నూలు జిల్లాలో 80,000 ఎకరాలు వస్తుంది. చిత్తూరు జిల్లా 1,80,000 సాగులోకి వస్తుంది. కడపలో 37,500 ఎకరాల సాగులోకి వస్తుంది. ఈ 10 లక్షల మంది తాగునీటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ప్రారంభించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గం మా నాయకులందరి తరఫున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.